హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూడగానే ముందు ఫస్ట్ ఒక లైక్ ఇవ్వండి. నేనైతే మీతో కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏంటి అంటే, మనమేదో మన పని మనం చేసుకుంటూ పోతున్నాము. కొంతమంది ఓరవలేని వాళ్ళు ఉంటారు కదా, ఓరవలేని వాళ్ళు, మంచిగా మాట్లాడుతూనే చూడలేని వాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు, నేనేదో లైవ్ పెట్టుకుంటున్నానండి. రోజు నా యూట్యూబ్ లైవ్లో లైవ్ పెట్టుకుంటున్నాను. డైలీ మాట్లాడుతున్నాను. చక్కగా మాట్లాడే వాళ్ళు ఆంటీ అని, అక్క అని పిలిచే వాళ్ళు పిలుస్తున్నారు, అమ్మ అని పిలిచే వాళ్ళు పిలుస్తున్నారు. ఈ మధ్యలో ఎందుకు వస్తారేమోనండి డిస్టర్బ్ చేయడానికి. అసలు ఎలాంటి కామెంట్లు పెడుతున్నారంటే అలాంటి కామెంట్లు పెడుతున్నారు. ఎందుకు అసలు నాకు అర్థం కావట్లేదు. ఎందుకు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. నచ్చకపోతే చూడగాకండి, నచ్చకపోతే చూడగాకండి, వదిలేసేయండి. ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెట్టి బాధ పెడతారు? మేము ఎన్నో బాధల్లో ఉన్నాము, మాకేం అర్థం కాక మేము కొంచెం సంతోషం కోసం అన్నీ మర్చిపోవడం కోసం యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామండి. ఏదో కొంచెం రా ఏమైనా కొంచెం మా కష్టపడితే కొంచెం ఏదైనా మాకు ఉపయోగపడుతుందని మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాము. దీనికి కూడా మీరు ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఆపే ప్రయత్నం చేయాలని చూస్తున్నారు. ఇది మేమైతే ఆపేది లేదండి మా యూట్యూబ్ ఛానల్. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎన్ని అకౌంట్లు పుట్టించుకుంటారు పుట్టించుకోండి, ఫేక్ ఫేక్ అకౌంట్లు. ఎందుకు బ్యాడ్ కామెంట్ పెట్టి బాధ పెడతారో నాకు అర్థం కాదు. ఎలాంటి కామెంట్లు పెడతారో అవి చెప్పలేని కామెంట్లు ఎందుకు పెడతారండి మీరు బ్యాడ్ కామెంట్లు? ఎదుటి వాళ్ళని బాధ పెట్టి మీరు సంతోషపడ్డామనుకుంటున్నారు కదండి, అది తప్పండి. మీరు అంతకంతా బాధపడతారు. ఎందుకంటే ఒక చిన్న కామెంట్ పెట్టినందువల్ల మీరు జీవితకాలం బాధపడతారండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మంచి మంచిగా మాట్లాడండి, మంచిగా ప్రవర్తించండి. చదువుకుంటున్నారు, జ్ఞానం జ్ఞానం నేర్చుకుంటున్నారు. ఏ జ్ఞానం నేర్చుకుంటున్నారు మీరు? ఇలాంటి జ్ఞానం నేర్చుకుంటున్నారా? బ్యాడ్ కామెంట్ యూట్యూబ్ లైవ్లోకి వచ్చి బ్యాడ్ కామెంట్ పెట్టాలనే జ్ఞానం నేర్చుకుంటున్నారా? కొంచెం మారండి, మార్పు రావాలండి, మారండి. ఎవరికి ఎవరికైనా సరే లైవ్లోకి వెళ్ళి బ్యాడ్ కామెంట్ పెట్టకండి, అందరినీ బాధ పెట్టకండి. బాధపడుతున్నాం, నేనైతే ఏం భయపడట్లేదు. ఇది ఒకటి తెలుసుకుంటే చాలండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.